Studio four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలోని కామరాజుపేట గ్రామం అంబేద్కర్ నగర్ కాలనీలో ఉన్న ఎంపీపీ స్కూల్లో విద్యార్థులు దుర్వాసనతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్కూల్ పక్కనున్న అంబేద్కర్ నగర్ కాలనీలో ఉన్న కొంతమంది ఆవు మాంసాన్ని విక్రయాలు చేస్తూ అమ్మిన తర్వాత మిగిలిన మాంసాన్ని ఇళ్లపై ఆరబెట్టడంతో దుర్వాసన వచ్చి స్కూల్లో పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తల్లిదండ్రులకు చెప్పారు. అయితే అంతేకాకుండా మాంసపు దుమ్ములను కాకులు స్కూల్ ప్రాంగణంలోని వేస్తున్నాయని తెలిపారు. తల్లిదండ్రుల ఫిర్యాదుల మేరకు సంబంధిత అధికారులను కలిసి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఫిర్యాదు చేశారు. అధికారులు స్కూల్ వద్దకు వచ్చి పరిశీలించారు.
కాబట్టి మీరు చెప్పండి ఎన్నిసార్లు.
నేను పిలిచినప్పుడు చెప్పు.
అమ్మా ఏంటి పరిస్థితి, పిల్లలు మేము ఉండలేకపోతున్నాము, హెల్త్ కూడా మాకు వికారం వచ్చేసి వాంతులు అవి జరుగుతున్నాయి అంటుంటే అబ్బాయి ఏమి లేదంటున్నారు సార్. అడిగినప్పుడు ఎప్పుడు అడిగినా వాసన వస్తుంది అంటుంటే ఏమి లేదండి. పిల్లలు మేము కాకి తీసుకొని
పొల్యూషన్ ప్రాబ్లం వస్తుంది, పిల్లలు కూడా మేము ఉండలేకపోతున్నాం, పిల్లలు కూడా ఉండలేరు, మేము భోజనం చేయాలా, కాకులు తీసుకొచ్చి ఇలా వేస్తున్నాయి, పక్కన ఉండడం వల్ల ఇదే ఇబ్బంది అండి అని ఆ మాట చెప్పండి.
పక్కనే పక్కన
అది ఇది అది కూడా చూపి ఏ ఇక్కడ చెప్పి మళ్ళీ అక్కడ కూడా తీసుకు.
ఓకే.
కాబట్టి వీళ్ళ మీద చర్య తీసుకుని చూపించడం కొంత చెప్తారు కర్ర.
మేనేజర్
అది అది.
పిల్లలు మేము ఉండలేకపోతున్నాం సార్.
గట్టిగా చెప్తాను నేను. చెప్పి వాళ్ళు మళ్ళీ అసలు ఈ ఈ ఏరియాలో కూడా ఎక్కడ కూడా చేసే పరిస్థితి లేకుండా చేస్తాను నేను, చెప్తాను.
వాసన. హెచ్ఎం గారు సార్, నేను ఎంపీపీ స్కూల్ ఏబిఎన్ కొత్తపల్లిలో పనిచేస్తున్నాను సార్. అదే ఇక్కడ మా పక్కన సార్ వాసన వచ్చేస్తుంది సార్.
దేని గురించి వస్తుందండి?
ఈ బ్రీఫ్ స్మెల్ సార్. అది పిల్లలు మేము ఉండలేకపోతున్నాం సార్. అవును చెప్పడం జరుగుతుంది సార్. మేము వాసన వచ్చేస్తుందమ్మా అంటుంటే ఏం లేదు ఏం లేదు అంటున్నారు సార్. ఇప్పుడు చాలాసార్లు చెప్పడం జరిగింది సార్. మాకు పిల్లలు మేము ఉండలేక పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా ఉండలేకపోతున్నా, మీరు ఏం నేను చర్య తీసుకోరా అని వీళ్ళు కూడా పేరెంట్స్ కూడా వచ్చి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు సార్. వాళ్ళు కూడా
అధికారులతో చెప్పారా ఎవరితో?
అందరికీ అప్పుడప్పుడు జరుగుతుంది సార్. చెప్పడం కూడా జరిగింది సార్. అధికారులకు వాళ్ళకి కూడా ఊర్లో వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది సార్.
నేను మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల కొత్తపల్లి స్కూల్లో, అంబేద్కర్ నగర్ కొత్తపల్లి స్కూల్లో ఎస్జిటిగా పనిచేస్తున్నానండి. మా స్కూల్ పక్కన ఏంటంటే ఆవు గేదె మాంసాన్ని తీసుకొచ్చి అది వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారండి. దాన్ని ఆరబెట్టి క్రమంలో ఏంటంటే చాలా బ్యాడ్ స్మెల్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. దానివల్ల పిల్లలు కానీ మేము కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈగలు కూడా ఎక్కువగా ముసురుతున్నాయండి. దానివల్ల పిల్లలు కూడా ఏంటంటే వికారంగా అనిపిస్తుంది, వాంతులు వస్తున్నాయి అంటున్నారు. వాంతులు అయితే అవ్వలేదు కానీ ఆ సెన్సేషన్ అయితే చాలా ఎక్కువ వస్తుందండి. దానివల్ల వాళ్ళు సక్రమంగా చదవలేకపోతున్నారు.
పేరెంట్స్ కూడా చెప్తున్నారండి. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు మీరు ఏం చేస్తున్నారు అని. మేము అడుగుతుంటుంటే వాళ్ళని మేము కాదు వేరే వాళ్ళు చేస్తున్నారని మీరు మమ్మల్ని అడుగుతారంటే మా ఇంట్లో ఏమి లేదు చూసుకోండి అంటున్నారండి. ఇలా రెండు మూడు సార్లు ఏంటంటే పంచాయతీలో ఉండే సెక్రటరీ గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా వేరే అధికారులు కూడా వచ్చారు. అందరూ వచ్చి చూసినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఏమీ ఉండట్లేదు. అప్పటికప్పుడు మాయం చేసేస్తున్నారండి. దీనివల్ల అయితే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దీనికైతే మీరు చక్కని పరిష్కారాన్ని చూపిస్తారని ఆశిస్తున్నాం.
మా పిల్లలు ఏంటంటే వచ్చి అమ్మ మా స్కూల్లో స్మెల్ వచ్చేస్తుంది, అవి ఏంటో ఆరబెడుతున్నారో, మాకు వామిటింగ్స్ అయిపోతున్నాయమ్మా, నాకు కడుపులో ఏదో తిప్పేస్తుంది, అన్నం తినబుద్ధి అయ్యట్లేదు అని చెప్తున్నారండి. అది ఏంటంటే స్కూల్ మేడంగా చెప్తే మేడం కూడా మాకు ఇన్ఫార్మ్ చేసి ఇలా మాకు కూడా జరుగుతుందమ్మా, మేము అది చెప్ప మాకు తెలియట్లేదు, మీరు ఒకసారి వచ్చి ఇట్లా అడగండి అని అడుగుతున్నారండి. అడిగితే మేము ఉదయం వచ్చి చూసేసరికి అక్కడ చాలా ఉన్నాయి. మేము కూడా తీసుకొని పైకి పంపించాం. పంపించిన తర్వాత మేము వచ్చి చెప్తామని అది దొంగచాటుని చూస్తున్నారండి. చూసి ఏదో చేద్దాం అనుకుంటున్నారని తీసి దాచేస్తున్నాను అనమాట. దాచేస్తుంటేని వాళ్ళ వచ్చి చూసారు. చూసిన తర్వాత అవును కదమ్మా పైకి ఎందుకు చెప్పలేదని మాకు కూడా ఇన్ఫార్మ్ చేశారని నాకు చెప్పారు. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అలానే పిల్లల కోసం పిల్లలు ఫుడ్ తింటున్నారు కాబట్టి ఆ ఈగలు వచ్చి అన్నం వదులుతున్న తర్వాత ఆ పిల్ల హెల్త్ బాగుంటుందండి. నెక్స్ట్ వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది. స్కూల్ పంపిస్తున్నాం కదా బాగానే ఉంటున్నారు తింటున్నారు అనుకుంటున్నాం, కానీ వాళ్ళ పరిస్థితి అలా ఉండదు కదా అక్కడ. కాబట్టి మీరు ఏదో హెల్ప్ చేయాలని మేము కూడా అనుకుంటున్నాం.
బాబు.